యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. దేవుని చేతిలో మనం పెట్టుకుంటే అపవాది మనల్ని కృంగదీయాలని, నాశనము చేయాలని, దేవునికి దూరము చేయాలని ఎన్ని పన్నాగములు పన్నినప్పటికీ కూడా వాడు దేవుని చేతిలో నుండి మనలను అపహరింపలేడు. ఎందుకంటే ఆయన శక్తిమంతుడు. ఆయన చేతుల్లో నుండి అపహరింపగలిగిన సామర్థ్యము సాతానుకి, ఏ మనుషునికి లేనే లేదు. కాబట్టి మన పోరాటములలో, మన యొక్క భయములలో, మన పరిస్థితులలో మనమే పోరాడడం కాకుండా దేవుని చేతుల్లో పెట్టుకోవడం నేర్చుకుంటే ఎవడును ఆయన చేతిలో నుండి మనలను అపహరింపలేడు. అదేవిధంగా మనము దేవుని యొద్దకు నడిపించినటువంటి బిడ్డలను అపవాది భయంకరమైనటువంటి ఉచ్చులతో లేదంటే దాడులతో అనేకమైన సమస్యలను జీవితంలోనికి తీసుకుని వచ్చి వారిని దేవుని యొద్ద నుండి దూరము చేయాలని ప్రయత్నము చేయించినప్పుడు మనంతట మనమే ఏదో చేయాలని ప్రయత్నించక దేవుని చేతుల్లో మనము మనుషులను పెట్టుట మనము చేసినట్లయితే ఎవడును ఏ దాడియు ఏ అపవాది యొక్క తంత్రమును మనము దేవుని యొద్దకు నడిపించిన బిడ్డలను అపహరింపలేడు. అదేవిధముగా మన ముందు ఏదైనా పరిస్థితులు, ఛాలెంజెస్ మన శక్తికి మించినవి ఉన్నట్లయితే వాటిని దేవుని చేతుల్లో పెట్టుకోవడం మనము నేర్చుకుంటే వాటిలో దేవుడు జయమునిస్తాడు, విడుదలనిస్తాడు. కాబట్టి అన్నిటికంటే శ్రేష్టమైన సురక్షితమైన స్థలము ఆయన హస్తం. దేవుని హస్తానికి మనము నడిపించిన బిడ్డలను, మనం చేసిన పరిచర్యను అప్పగించుకుంటే మనం ఉన్నటువంటి పోరాటములను మనంతట మనము నడిపించుటకు ప్రయత్నించడం కాకుండా దేవుని చిత్తానికి, దేవుని హస్తానికి అప్పగించుకుంటే ఏ విధము చేతను అపవాది మోసము చేయలేడు. దేవుడు గొప్ప జయమునిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకే వందనాలు. ఎవడిని మృంగుదునా అని సాతాను ప్రయత్నిస్తూ ఉండగా ఆయన మమ్మల్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాం. నీ చేతిలో నుండి మమ్మల్ని అపహరింపగలిగిన వాడు ఎవడు? నీ చేతిలో నుండి మమ్మల్ని తండ్రి నాయన లాగివేయగలిగిన వాడు ఎవరు నాయన? అందుకే నీకు స్తుతి చెల్లిస్తూ నాయన ఈ దినం మీరే నడిపించి తండ్రి, మీరే సహాయం చేయమని నీ అధికారానికి ఇచ్చి వేసుకుంటూ ప్రతి బిడ్డను వారు ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలో నాయన నీ హస్తానికి అప్పగించుకుంటుండగా నువ్వు జయమునిచ్చి నడిపించమని యేసు నామమును వేడిచున్నాను తండ్రి, ఆమేన్.